ఉదయగిరి నియోజకవర్గంలో 97 వేల మంది టీడీపీ సభ్యత్వం తీసుకున్నారని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. వింజమూరు మండల కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan, మంత్రి naralokesh బాబుకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ధన్యవాదాలు తెలిపారు. పార్టీ మీద అభిమానంతో కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో సభ్యత్వాన్ని తీసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా 56 మంది 1,00,000 రూపాయల సభ్యత్వాన్ని తీసుకోవడం జరిగిందన్నారు. నారా chandrababu naidu మీద నమ్మకంతోనే ప్రజల కుటుంబ ప్రభుత్వానికి ప్రజల అధికారంలోకి తీసుకురావడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలో రెవెన్యూ సమస్యలు ఎక్కువయ్యాయన్నారు.
నమస్కారం అండి. ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అలాగే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు pwankalyan గారికి, మా యువనేత లోకేష్ బాబు గారికి, అలాగే బీజేపీ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, కూటమి నాయకులకి నాకు ఎన్నికల్లో ఈ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించి నా ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ముందుగా పార్టీ కార్యక్రమాలు, రీసెంట్గా జరిగిన పార్టీ కార్యక్రమాలు మెంబర్షిప్ డ్రైవ్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మెంబర్షిప్ చేస్తే దాదాపుగా 97,000 మంది కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీ మీద అభిమానంతో, బాబు గారి నాయకత్వం మీద అభిమానంతో, నమ్మకంతో ఏ నాయకుడు వస్తే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని విశ్వసించారో ఆ నాయకుడు వచ్చారు కాబట్టి అందరం ఈ మెంబర్షిప్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని 97,000 మంది ఉదయగిరి నియోజకవర్గం నుంచి మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. అలాగే 1,00,000 రూపాయల మెంబర్షిప్ వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులతోటే 56 మంది తీసుకోవడం జరిగింది. అంటే వారికి పార్టీ మీద అభిమానం, పార్టీ ఇంకా ముందుకు పోవాలి, పార్టీ స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి చేయడం జరిగింది. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం, పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ. ఈ మధ్య జరిగిన అతిపెద్ద కార్యక్రమం అది.